Hi viewers, PawanKalyan Pithapuramలో కొంత ల్యాండ్ తీసుకున్నాడు. ఆ ల్యాండ్ తీసుకున్న మూమెంట్లో తాను అక్కడ వాళ్ళని ఉద్దేశించి కొన్ని కామెంట్స్ చేశాడు. అది 2.5 ఎకరాల పైచిలుకు 2 బిట్స్గా విడగొట్టి దాన్ని కొనుగోలు చేయడం జరిగింది. ఏమని? పిఠాపురం ఎమ్మెల్యే తాలూకు అని చెప్పేసి నేమ్ బోర్డులు పెట్టుకుని మీరు తిరుగుతున్నారా బాబు? వాళ్ళు ఎవడైనా చూశారనుకో పోలీసులు, ఏంద్రి ఇదంతా అంటారు. మేము పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అంటే ఎవరు ఎమ్మెల్యే అంటే PawanKalyan, ఏందా PawanKalyan ఈ రకం చేశాడని చెప్పేసి అంటే నా పరువు పోయిద్దిరా బాబు, వద్దు. మీరు నెంబర్ ప్లేట్ల మీద బండ్ల మీద ప్రాపర్ వేలో చట్ట నిబంధనలు ఫాలో అయ్యి అలా ఉంచుకోండి. తర్వాత రేసులు పెట్టుకుంటాం అదని ఇదని అంటే బయట వద్దు, రండి. నేను రీసెంట్ పొలం కొన్నా, అందులో 2 ఎకరాల్లో ఒక మడ్ రేసింగ్ టైప్ పెడదాం, అంటే ఒక రకంగా మట్టిలా అన్నట్టు. మీకు హెల్మెట్లు మళ్ళీ గార్డులు లైక్ ఇవన్నీ ఇద్దాం. హ్యాపీగా వచ్చి రేస్లో పాల్గొనండి, ఎంజాయ్ చేయండి. బట్ రోడ్ల మీద రేసింగ్లు, నెంబర్ ప్లేట్లు అడ్డదిడ్డంగా రాసుకుంటారు, అలా మాత్రం చేయకండి, నా పరువు బాగొట్టద్దు, ఓకేనా? గౌరవంగా ఉండండి అని చెప్పున్నాడు. సో ఇక్కడ ఇంకో పాయింట్, తాను మొన్న పిఠాపురం నియోజకవర్గంలో ఒక ఇంటిని అద్దెకు తీసుకున్నాడు. ఇప్పుడు పిఠాపురంలో ఏకంగా 2.5 ఎకరాల పైచిలుకు ల్యాండ్ తీసుకున్నాడు. దానిలో ఇప్పుడు ఇల్లు, క్యాంప్ ఆఫీస్ అవన్నీ నిర్మించబోతున్నారు. అంటే PawanKalyan పిఠాపురంకి షిఫ్ట్ అయిపోయినట్లు లెక్క. మరి Varmaకు సంబంధించి మరి ఆయన వేరే నియోజకవర్గం నుంచి నెక్స్ట్ పోటీ చేస్తారా, లేదు ఎమ్మెల్సీని కంటిన్యూ అవుతారా, ఎమ్మెల్సీ ఇవ్వాలా, ఒకవేళ ఎమ్మెల్సీ ఇస్తే ఎమ్మెల్సీ కంటిన్యూ అవుతారా ఏంటనేది చూడాలి. కొంతమంది వార్తలు రాస్తూ వస్తున్నారు, వర్మ ఇక సైలెంటే, వర్మని సైలెంట్ చేశారు, వర్మని సైడ్ చేశారని. బట్ అక్కడ ఉన్న చంద్రబాబు కానీ ఇక్కడ ఉన్న PawanKalyan కానీ వర్మ విషయంలో ఖచ్చితంగా న్యాయం అయితే చేస్తే అందులో నో డౌట్.